శ్రీ గురుభ్యో నమః. వాహనాలు, ఈరోజు వాహనాల గురించి, వాహనాలు కొనుగోలు చేసినప్పుడు మనం చేసుకొని బండి, ఏ బండి అయినా వాహనం కావచ్చు. వాహనం అంటే ఒకటే కాదు, మన జీవనోపాధికి కూడా తీసుకునే ఆటోలు కావచ్చు, వాహనాలు, కారు కావచ్చు, ఇంకా ఏదన్నా తీసుకోండి, మన జీవనోపాధికి తీసుకుంటాం. తీసుకున్నప్పుడు మనం పూజ చేయించుకుంటాం. దాని విధి విధానాలు మనం ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకోకపోవడమే ఇంత అనర్థం జరుగుతుంది. పంచభూతాలకు మన శరీరం ఎంతనో బండి వాహనం కూడా మాసంటిది. దాని ఇంధనం పోసినప్పుడు ఇంధనంలో పంచభూతాలలో తిరిగేది బండి ఏ విధంగా తిరుగుతుంది? దానికి కూడా అగ్నియే కదా, అగ్ని స్వరూపమే కదా దానికి కూడా. దాని గడియ కూడా, దాని గడియ ఏ విధంగా తీసుకుని మనం ఎటు చేసినా కానీ దాని విషయం తెలియదు. తెలియకనే మనకు చేయించుకుంటాం, తీసుకొస్తాం, నడుపుతాం, పోతాం, ఎన్నో విధానాల మనం చేసుకుంటాం. ఆ విషయం పోతాం, వస్తాం, మంచిగా వస్తాం. హఠాత్తుగా మనం వెళ్ళే సమయంలో యాక్సిడెంట్ అవుతుంది ఆ బండి. గ్రహచారం కూడా కావచ్చు. ఎందుకంటే ఓర్వరు కదా, నువ్వు తీసుకున్న విధానాన్ని బయట ఓర్వరు. వాళ్ళ దృష్టి అనేది అబ్బా వీడు ఈ విధానంగా ఎదిగిపాయే అని అంటాడు. అక్కడ నరదృష్టి కలగవచ్చు, లేదా చేసే ప్రయోగం కూడా కావచ్చు. దానితోని ఒక బండి కొనేది, ఈ బండి కాక ఇంకో బండి, ఎన్ని బండ్లు తీసుకున్నా అదే విధంగా జరిగి వ్యవస్థ మొత్తం అతలాకుతలం అయిపోయి సంసార జీవితం కింద పడి, అది ఏ విధానం తీసుకున్న గడియేసుడు తెలియక సంసార జీవితం కింద పడి జాగలు భూములు అమ్ముకొని ఆయన దాని విషయం చెప్పరాదు. ఆ విధానంగా అయిపోయిన వాళ్ళు నాకు ఫోన్ చేసి, గురుగారు మేము ఇట్లయినాము అట్లయినాము అని చెప్తుంటే అనిపించింది, మీరు ఎప్పుడు మీరు తీసుకున్న సమయం ఎటువంటిది, దాన్ని గడియ తెలుసుకోపోతివి, దాన్ని ఏం తెలుసుకోక ఈ విధానంగా జరిగింది. సరే జరిగింది. ఇప్పుడు ఏమైందంటే గురుగారు మా దగ్గర మా ఎంత అది లేదు, మేము చూపించుకుందామంటే చాలా ఇబ్బందిగా ఉన్నది, పలానా గురువు దగ్గరికి ఇట్లా పోయినా పలానా వాళ్ళు ఆ మంత్రాల ఆయన దగ్గరికి పోతే ఇట్లా అడిగింది అట్లా అడిగింది అడుగుతాడు. మరి అడగడా? తెలుసు, నువ్వు తప్పు ఒకటి చేసినావు, రెండోది తప్పే. ఎన్ని రకాల పోయినా ఇవాళ రేపు ఎవరి దగ్గర పోయి చూపించుకున్నా నాకు ఎంత ఇస్తావు, నేను ఏం చేయాలా అంటారు. నేను ప్రతి వీడియోకి చెప్తున్నా నేను ఇది.
ప్రతి వీడియో, ప్రతి విషయం ఇలా ఉంటుంది అని చెప్తాను. ఇంత రహస్యాలను లోపల నుంచి బయట పెడతానా అంటే మీరే చేసుకోండి. ఇది మీరు చేసుకొని ఆ బండికి, అది ఏ బండి అన్నా కావచ్చు, ఈ యంత్రము ఈ విధానం చేసుకోండి. దీనికి విధానాలు చెప్తాను నేను, చేసుకోండి. నేను మంత్రం కిందిస్తాను. ప్రతి యంత్రానికి మంత్రం చెప్పుడు అనేది మీరే చూసుకోండి, మీరే చేసుకోండి. ఈ యంత్రం చేసుకొని ఏ రోజైనా పర్వాలేదు, బండి తెచ్చుకున్న రోజు పూజ కాగానే అక్కడ ఈ యంత్రము భుజపత్రి మీద కానీ, రాగి రేకు చాలా ఉత్తిష్టం. రాగి రేకు మీద ఈ యంత్రం వేసి, ఈ యంత్రము మంచి చక్కగా గీసుకొని ఆ మంత్రం కింద ఇచ్చిన ఆ మంత్రం చదివి 108 సార్లు చదివి దాంట్లో జీడి గింజలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ వేసి నల్లటి గుడ్డలు కట్టాలి. నల్లటి గుడ్డలు కట్టి ఆ స్టీరింగ్ ఏదైతుందో ఆ స్టీరింగ్కు కింది భాగంలో కట్టాలి. కట్టి అప్పుడు నువ్వు ఏ గమ్యానికి ఎక్కడ తిరిగినా కొంతవరకు మంచి జరుగుతుంది. అంత జరుగుతుందని నేను చెప్పడం లేదు, కొంతవరకు మంచి జరుగుతుంది. ఇది 100% గ్యారంటీ. ఆ యంత్రం కన్ఫామ్ నిన్ను మంచి చేస్తుందని చెప్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Like, share, subscribe.